ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రదర్శన PrajapitaBrahmakumariIswariyaViswaVidyalyam వారిచే ద్వాదశ ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రదర్శన అనేది నిర్వహించారు. Parkal శాఖ నిర్వాహకులు కుమారి Bk స్నేహ, Bk సామమూర్తి, Bk రవీందర్, గోపి, మల్లేష్, సుగుణ, వెంకటనారాయణ వారు మనకు చూపి చూపిస్తున్నారు నమూనాలను. ఇప్పుడు చూడొచ్చు, సోమనాథుడు గుజరాత్, వైద్యనాథుడు నెక్స్ట్ జార్ఖండ్ అన్నమాట. జార్ఖండ్లో ఈ విధంగా ఉంటది. త్రయంబేశ్వరుడు మహారాష్ట్ర, మల్లికార్జునుడు ఆంధ్రప్రదేశ్, నెక్స్ట్ రామేశ్వరుడు తమిళనాడు, విశ్వేశ్వరుడు నెక్స్ట్ మనకు కనిపిస్తుంది విశ్వేశ్వరుడు ఉత్తరప్రదేశ్, నెక్స్ట్ మనకు ఓంకారేశ్వరుడు మధ్యప్రదేశ్, నెక్స్ట్ భీమశంకరుడు భీమశంకరుడు మహారాష్ట్ర, నెక్స్ట్ నాగేశ్వరుడు గుజరాత్, నెక్స్ట్ గృహేశ్వరుడు మహారాష్ట్ర, కేదారనాథుడు నెక్స్ట్ మనకు కనిపిస్తుంది కేదార్నాథుడు ఉత్తరాఖండ్, నెక్స్ట్ వచ్చేసి మహాకాళేశ్వరుడు మధ్యప్రదేశ్ అన్నమాట. ఈ యొక్క శివలింగాలను మనం చూడవచ్చు ఎంత బాగున్నాయో. నెక్స్ట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది ఒక శివలింగం అయితే వాటర్ వాటర్ వస్తున్నాయి అన్నమాట. ఎట్లా వస్తున్నాయి అయితే నాకైతే అర్థం కాలేదు, చాలా బాగుంది అన్నమాట. మనం చూడవచ్చు విజువల్స్ లో. సో శివుడు చాలా బాగున్నాడు అన్నమాట. శివలింగం అనేది బాగా బాగుంది అన్నమాట. ఇక్కడ చూడొచ్చు మనం, వాటర్ అయితే కారుతున్నాయి, వస్తున్నాయి మనం చూడొచ్చు. మీకు కూడా చూపెడుతున్నా చూడండి. ఇటువంటి లింగాలు అనేటివి చాలా అరుదుగా మనకు కనిపిస్తాయి. కాకపోతే ఇక్కడ ప్రజాపిత జ్యోతి BrahmaKumari వారు వారు అంటే ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు ఈ యొక్క జ్యోతిర్లింగాలు అంటే మా మామూలుగా నమూనాలను తయారు చేశారన్నమాట. ఇప్పుడు మనం చూడొచ్చు ఇక్కడ కొన్ని అయితే మనకు సందేశాలు సందేహాలు సందేశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. చూడొచ్చు పోస్టర్లో చాలా బాగున్నాయి అన్నమాట. సో మీరు కూడా చూడండి, చూసి నలుగురికి షేర్ చేయండి అన్నమాట. షేర్ చేస్తే మనకు తెలుస్తుంది, అంటే జ్యోతిర్లింగాలు ఈ విధంగా ఉంటాయనేది మనకు కనిపిస్తుంది అన్నమాట. ఓకే అండి, thank you. ముందుగా మీ వీడియో ఈ వీడియో చూసి నలుగురు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నలుగురికి పంచడం వల్ల ఈ యొక్క జ్యోతిర్లింగాల గురించి మీరైతే తెలుసుకోవచ్చు అన్నమాట. నలుగురు నలుగురికి కూడా తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు మనకు కొన్ని సందే సందేశాలు అనేటివి పోస్టర్ రూపంలో తెలియజేశారన్నమాట. చూడొచ్చు, ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చూడండి ఎంత బాగున్నాయి ఇవి సందేహాలు, ధర్మ సందేహాలు అంటారు వీటిని. చూడొచ్చు, చాలా బాగున్నాయి అన్నమాట. పోస్టర్ రూపంలో మనకు తెలియజేశారు BrahmaKumaris వాళ్ళు. చూడండి ఎంత బాగున్నాయో. ఒకసారి అయితే వీటిని అయితే చదువుకోండి అన్నమాట, చాలా బాగున్నాయి. ఇతరులతో పోల్చుకున్నప్పుడు ప్రశాంతంగా జీవించగలము, చాలా బాగుంది. సరళమైన స్వభావం, అందమైన ఆవరణం, చాలా బాగుంది. ధనం మనల్ని రక్షిస్తుంది అనుకుంటాం, కానీ ధర్మం మనల్ని రక్షిస్తుంది. సో ఈ విధంగా మనం చూడవచ్చు.